మేషరాశి వారికి అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తయి చక్కని రాజయోగం పట్టిందన్నట్టుగా ఆర్థిక పురోభివృద్ధి సాగుతూ ఉంటుంది. ఆకస్మికమైనటువంటి ధనలాభం కూడా సంభవిస్తుంటుంది. వ్యాపారం చాలా బాగా సాగుతూ ఉంటుంది. అలాగే మీరు చేపట్టదలిచినటువంటి పనులలో వేగంగా పురోభివృద్ధి సాధిస్తారు. రెండవది, తాను చేపట్టదలిచినటువంటి పనులలో పురోభివృద్ధితో పాటుగా ఆర్థిక పరిపుష్టి కూడాను అధికంగా అవడం, దానితో మానసికమైనటువంటి ఆనంద ఉత్సాహంతో కాలం గడుపుతారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.